Akasha means sky, sky.
I know.
Please. This is Chandralingam. Chandra means moon, moon.
Moon, I know.
Please come this side. This is Lord Rama. Single wife, single husband.
I see.
That is Pandavas. One wife, five moguds. But రెండు టైమ్స్ లో కూడా బిగ్ బ్రదర్స్ కి స్మాల్ బ్రదర్స్ రెస్పెక్ట్ ఇచ్చారు.
Very nice. ఇలాంటి బ్రదర్ కలామునా ఉన్నారా?
Yes, only one family. That big man Naidu garu, like Rama. Second man Lakshmana, third man Bharata, fourth man Shatrughna.
Who is that short man?
Is like Anjaneya, Naidu gari brother illa. Total Naidu gari kutumbam very big nice family.
What is that he is going to do?
Oh, దాన్ని రథం అని స్పీకింగ్. 100 జనం లాగితేనే పుల్లింగ్, కానీ మా నాయుడు గారు ఒక్కరే లాగుతారు.
I see, I see. Can I take a photograph?
You take 100 photos. Please give me one photo.
పరమాత్మ, నా బిడ్డకు శక్తిని ప్రసాదించు.
ఆగండి. ప్రతి సంవత్సరం రథం మీరేలాగాల నాయుడు గారు?
చిత్తశుద్ధి, సంకల్ప బలం ఉంటే రథాన్ని ఎవరైనా లాగొచ్చు.
అయితే నేను లాగుతాను ఈ సంవత్సరం రథం.
గట్టిగా లాగ్గురు, నీ బలవంతా ఉపయోగించు. Take snacks.
What snack? Snap.
ఈ ఫెయిల్ ఫెయిల్.
అతన్ని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి. భగవంతుడా, ఈ గ్రామ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో సంతోషంగా ఉండాలని ఏకమాత్రునై ఈ రథం లాగుతున్నాను. నాకు సహకరించు, కనికరించు. హరహర మహాదేవ శంభో శంకర.
శంకర హర మహాదేవ శంభో శంకర.
You are great. You are great.
ఎవరతను?
Antony అని అమెరికన్, మన పురాణాల మీద రీసెర్చ్ చేస్తున్నట్ట. మన ధర్మసత్రంలోనే ఉంటున్నాడు.
అంత దూరం నుంచి వచ్చి సత్రంలో దీనికి మన ఇంట్లో వచ్చి ఉండు మనం.
అలాగే అన్నయ్య, you can stay in our house.
Oh, thank you. Thank you very much.
Chandram AD?
ఆ ఇంగ్లీష్ ఆయనకి పంచి కడుతున్నాడు బాబు గారు. వాడు పంచి కట్టుకుని మనతో ఫోన్ చేయాలని తెగ సంబరపడిపోతున్నాడు.
ఎర్రా ఎర్రా. ఎలా ఉంది?
But one small doubt, Mr. Chandra. మీ దేశమున లేడీస్ ఇటు దోపుకుందరు, జెంట్స్ ఇటు దోపుకుందరు. వై?
మగవాడికి ఊడినా పర్వాలేదు, ఆడదాని కూడితే danger.
Danger? What danger?
Chandram
పదవయ్య, అన్నయ్య పిలుస్తున్నాడు.
Sit here or here. Like this, like this.
Oh, yeah.
Very good.
Oh, sweet. I love sweet. Why are you laughing? I will taste it. చూడండి.
వీడు ఇప్పుడు ఫ్రీ షో చూపించేలా ఉన్నాడు. ఆంటోనీ, వదినా, పంచాన్ని
త్వరగా మంచినీళ్ళు తీసుకోండి.
త్వరగా వదినా, పరువు తీస్తున్నాడు.
Water.
Spicy. కూర్చోండి. స్పైసీ.
దీనైనా మీరు ఆంధ్ర మాత ఆంధ్రు?
లేదు లేదు, దీని పేరు ఆంధ్ర పిత, ఆంధ్ర మాత తెప్పించనా?
నో, పిత ఇటులుండినా మాత ఇటులుండునో. I will eat brinjal only. Very nice family. But one small doubt. Second brother married, third brother married, you are also getting married. మరి బిగ్ బ్రదర్ ఎందుకు మ్యారేజ్ చేసుకోలేదు? నేనా రాంగ్ అన్నానా?
ఆవిడ మా ఇంటి పెద్ద కోడలు కావాల్సింది బాబు. పెళ్లి రోజు కళ్యాణ మంటపానికి వస్తూ కార్ యాక్సిడెంట్లో చనిపోయింది.
భగవంతుడు తన కోసం సృష్టించిన భార్యను తీసుకుపోయాడు కనుక
ఇక జీవితంలో పెళ్లి వద్దని మా అన్నయ్య బ్రహ్మచారిగానే ఉండిపోయాడు.
Hello mister Naidu, you are great. You are greater than single wife Ramchandra.
ఏంటి గురు ముక్కలు చూస్తా?
ఆ 13 ముక్కలు పడ్డాయో లేదో అని చూస్తున్నాను రా.
అబద్ధం ఎప్పుడు నీ నాలుక మీద నాట్యం చేస్తుంటుంది.
అరే అంజిగా, నువ్వు ఆ నేవలించావనుకో నీ పీక ముక్కలన్నీ లెక్క పెడతాను రా. ఏయ్ నువ్వు ముక్కేరా.
నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు.
బోడి నీ ఇష్టంతో పనేమిటి? నాకిష్టమైంది నేను చేసుకుంటున్నాను.
మా నాన్న బాకీ కింద నువ్వు నన్ను జమ చేసుకోగలవు గాని నాతో కాపురం చేయించలేవు. నా మనసు నిండా, నా గుండెల నిండా ఉన్నది ఒక్క శ్రీనివాసునాయుడే.
వాడు మెట్రిక్ తప్పాడు, నేను మెట్రిక్ తప్పాను. నీకు తెలియదేమో, వాడికి పేకాట పిచ్చింది, నాకు పేకాట పిచ్చింది. వాడన్నంటే భయపడి వాడు మానేశాడు. నాకు అలాంటి అన్నుంటే నేను మానేసేవాణ్ణి. అయినా నాకంటే దేనిలో వాడు గొప్పే.
గుణంలో ఆడది మగాళ్ళలో కోరుకునేది అదే.
కానీ మగాడు ఆడదానిలో కోరుకునేది గుణంతో పాటు అందాన్ని కూడా. ఆ రెండూ నీకున్నాయి, అందుకే నిన్ను వదలను.
ఓం యశవో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాః త్రయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం యేస్తేషాం.
నమస్కారం అండి. కేశయ్య నా తమ్ముడు శ్రీనివాసం నాయుడు నీ కుమార్తె రుక్మిణి ప్రేమించుకున్నారని నీకు తెలుసా?
అయ్యా, తెలుసయ్యా.
తెలిసి వివాహం ఎలా జరిపిస్తున్నావు
మీతో సంబంధానికి మేము తోగలేమయ్యా
అని మేము అనకపోతే మాతో వేయమందడానికి నీకు అభ్యంతరం లేదుగా?
ఏమిటండి ఇది? పెళ్లికొచ్చారా చెడగొట్టడానికి వచ్చారా?
నోర్మయ్, పెళ్ళంటే 3 ముళ్ళు 7 అడుగులు బాజాబాజిత్రులు కాదురా, రెండు జీవితాల సంగమం. రుక్మిణి, ఇది బలవంత పెళ్ళి అనుకుంటే పీటల మీద నుంచి లేచిరా. నీ నిర్ణయం ఏమిటో నిర్భయంగా చెప్పమ్మా. లేమా.
నాయుడు గారు, మీసం మొలిచిన దగ్గర నుంచి మిడిల్ డ్రా పెరగని వాణ్ణి. నన్ను కాదని పెళ్లి మీరెలా చేస్తారో నేను చూస్తాను.
నాయుడు గారిని ఎదిరించేంత మగాడివయ్యావరా? నాయుడు గారు, పీటల మీద పెళ్లి ఆగిపోవడానికి వీల్లేదు. ఇదే ముహూర్తానికి మీ తమ్ముడు గారితో పెళ్లి జరిపించండి.
గురు గురు, ఎంతసేపు ముఖ్యమేంటి? రాణి షో డబుల్ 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 డబుల్.
ఈ ఆటిన్ రాణియే నాకు కలిసి రావట్లేదు.
మావయ్య మావయ్య, ఇదిగో మావయ్య Apple తీసుకో.
Smile. Nice.
ఓకేనా?
That's it. Very nice. Carry on, carry on.
అబ్బా గాలి లేదు, రెండు ఫ్యాన్లు తెచ్చుంటే బాగుండేది. అన్ని తగిలించుకుంటే గాలి ఎక్కడి నుంచి వస్తుంది? అత్తయ్య అటు చూడండి.
బావగారి దగ్గర మార్కులు కొట్టేయాలని మీ మరదలు తాపత్రయం చూసారా?
పెళ్ళైన దగ్గర నుంచి అన్నయ్య అంటే రుక్మిణికి భక్తి. నోర్మై.
మీకు తెలిసింది డైలాగ్ ఒక్కటేగా.
బా త్వరగా రా బావా, ఆకలి తెచ్చేస్తుంది.
మీ కస్తమానం విస్త్రాకులుంటే చాలు, ఇంకేం అక్కర్లేదు.
ఇంకేం అక్కర్లేదు అనుకుంటే కూతుర్ని ఎలాగన్నావు?
చాలండి, అవతలన్న వేస్తున్నాడు.
అవునవును, ఈ ఆవకాయ పద్ధతి.
ఆ చెట్టు కింద కూర్చుని ఏడుస్తున్నాడు.
ఏడుస్తున్నాడా? మళ్ళీ ఆవకాయ పెట్టారా?
లేదన్నయ్య, ఆంధ్ర మాతాపిత ఏది వద్దన్నానే.
మరి ఏమిటయ్యా, ఏమైంది? ఎవరైనా ఏమన్నా అన్నారా?
నో నో, మీ ఫ్యామిలీ యూనిటీని చూసి ఏడ్చుచున్నాను.
ఇది మరీ బాగుందే, మా ఇంట్లో ఉంటూ మా ఇంట్లో తింటూ మమ్మల్ని చూసి ఏడవడం ఏంటి?
No no, I don't mean that. మాది మీ వలె big family. My mother, father మా దగ్గర లేరు, ఓల్డ్ హోమ్లా ఉన్నారు. My big brother in Los Angeles, my చిన్న brother in Texas, my sister in Chicago and my wife working in Detroit. కనీసం క్రిస్మస్ నాడు కూడా కలిసి ఉండలేకనాము. మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ వల్లే కాదు. That's the reason I'm crying.
అనుబంధాలు అనేవి దేశాన్ని బట్టి ఉండవయ్యా, మనుషులను బట్టి కుటుంబాలను బట్టి ఉంటాయి.
అదే మా నాయుడు గారి కుటుంబం స్పెషాలిటీ.
నువ్వు తలుచుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ని ఒక చోట చేర్చలేవా? ప్రయత్నించు, భగవంతుడు సహకరిస్తాడు.
కమాన్ కమాన్ ఆంటోనీ, ఇప్పుడు ఆంధ్రమాత విత్ ఉల్లిపాయ తినిపిస్తాను. ఓకే
Okay, come on.
అన్నదమ్ములలోన అతి ప్రియతముని నకులుని ధర్మనందనుడు కోల్పోయే.
ఎందుకండి ఆఫ్ చేశారు?
మామా, నీకు నరాల బలహీనతే, పైగా హిస్టీరియా పేషెంట్ కదా, ఎమోషనల్ పిక్చర్స్ చూడొద్దని మీ డాక్టర్ అని చెప్పాడు.
ఏమండి ఏమండి, పాండవులు అడవులకి పోయేదాకా చేస్తానండి.
వాళ్ళ అడవులకు పోయేదాకా నువ్వు చూస్తే నేను పిచ్చి హాస్పిటల్ దాకా పోవాల్సి వస్తుంది. నోరు మూసుకుని రెస్ట్ తీసుకో.
వెళ్ళండి వెళ్ళండి, మీకు ఆఫ్ చేయడం తప్ప ఆన్ చేయడం తెలియదు.
ఉండు ఉండు, అమ్మోరి తగలబడు.
ఓరి దురిత కార్య నిర్వహణ దురీన దుష్ట సాంగత్య పారిన దుశ్శాసన, నా గుడ్డలిప్పుతావరా ఎదవా.
అమ్మో నా చెప్ప పగిలింది, నేను ఎప్పుడు తీయట్లేదే, కడుతున్నా.
ఓరి తుచ్చ కౌరవ బచ్చ, ఏకవస్త్రనైన నన్ను సభకు ఈడ్చుకు వచ్చి వివస్త్రణ చేసి కాదందువా?
అమ్మో
నా భర్త వాయునందనుడు నీ వీపు వాయగొట్టునులే.
వామ్మో, నా నడువిరిగింది.
నా భీమసేనుడు ఎక్కడా?
అమ్మో
నా అర్జునుడు ఎక్కడా?
అయ్యో అయ్యో,
చెప్పు. నకుల సహదేవులారా, నా పతులెక్కడా? చెప్పు.
నేనేనే నీ పతిని సన్నాసిని.
నువ్వు నా పతివి కాదు.
చొక్కా పైకెత్తు.
అబ్బో అమ్మో అయ్యో,
అయ్యో, ఏమైందా నీకు?
జ్వరం వచ్చింది సార్.
నీకు జ్వరం వచ్చిందంటే ప్రపంచంలో ఎవడైనా నమ్ముతాడా? ఇంకేంటి కంప్లైంట్స్?
ఆకలేయట్లేదు సార్.
ఆహా, మహానుభావ, భగవంతుడా, ఎంత మంచి పని చేసావయ్యా. భారతదేశాన్ని నీ భారీ కష్టాల నుంచి కాపాడావా. సరే, నోరు తెరు, నోరు తెరు, నోరు
ఆ ఆ
బావా
తెరు.
ఆ
ఉండవయ్యా, పేషెంట్ చావు బతుకులో ఉంటాను. నోరు తెరు.
బావా, నేను బావా నీ అక్క మొగుణ్ణి సన్నాసిని.
నువ్వా బావా? అక్క ఆరోగ్యం ఎలా ఉంది?
ఏం చెప్పమంటావు బావా, పాండవ వనవాసం సినిమా కేబుల్ టీవీలో చూస్తుంటే దీనికి ద్రౌపది దయ్యం పట్టుకుంది. గుడ్డలు పొదీసుకుని నన్ను పట్టుకుని దుర్యోధన దుశ్శాసన అంటూ పిచ్చ కొట్టుడు కొట్టి తరివేసింది బావా.
ఉంటదయ్యా, అసలు నీకు బుద్ధుందా? నీకు ఎన్నిసార్లు చెప్పాను దానికి ఎమోషనల్ సినిమాలు చూపించొద్దండి. మొన్నటికి మొన్న సతీష్ అక్బాయి సినిమా చూసి పంటరిపడి వెళ్ళిపోయిందా?
భజన చేసుకుంటూ వెళ్ళి తెచ్చుకున్నాను కదా బావా.
తెచ్చుకోవాలి కదయ్యా. మొన్న ఏం చేసింది? కర్తవ్య సినిమా చూసి నేనే విజయశాంతిని ఈ లాఠీ తీసుకుని నీ డ్రెస్ వేసుకుని వీధిలో పడిందా? పడిందా?
పునరీకాక్ష ఇలా తన్నులు తింటూ తెచ్చుకున్నాను కదా బావా.
తెచ్చుకోవాలయ్యా. ఎవడి కోసం తెచ్చుకుంటావు? నువ్వు నోట్లో థర్మామీటర్ నీకు అసలు నీకు బుద్ధి ఉందా? దానికి కేబుల్ టీవీ కనెక్షన్ ఎందుకు ఇచ్చావు?
ముద్దు ముచ్చట్లు ఎలాగూ లేవు, కనీసం కేబుల్ కనెక్షన్ అన్నా ఇప్పించమని ఏడుస్తుంటే ఇప్పించాను. ఎమోషనల్ సీన్స్ చూడద్దే అని మొత్తుకుంటే చూసింది. ఇప్పుడు పంచపాండవులు కావాలని పట్టుబట్టి కూర్చుంది. స్వయంగా దానికి ఐదుగురు మొగుళ్ళని నేనెక్కడ దారు.
తెచ్చి చూపించకపోతే దాని పిచ్చి ముదురుతుంది. ఎలాగైనా సరే పాండవులు లాంటి వాళ్ళని పట్టుకొస్తే తప్ప దాని రోగం నయం అవ్వదు.
సార్ థర్మామీటర్ తీస్తారా?
ఏది మింగావా?
చెవిలో పెట్టారు సార్.
చెవులో పెట్టానా? Very good. దాన్ని తీసి ఎక్కడో చోట పెట్టుకుని ఆ గదిలో పడుకోపో.
వంట చేసేటప్పుడు నిన్ను నగలెందుకక్క?
పుట్టిన దగ్గర నుంచి శుక్రవారం పూట ఒంటి నిండా నగలు పెట్టుకోవడం మాకు అలవాటు. కొంచెం కూర కలుపు.
హలో నాయుడు గురు, మీ ఫ్యామిలీ ఫోటోగ్రాఫ్.
ఏదన్నయ్య నాకు చూపించవా? అయ్యయ్యో, ఈ ఫోటోలో నా కూతురేది?
ఇందులో మిస్ అయినా నేను చిన్న మావయ్య సెపరేట్ గా దిగిన ఫోటో ఉందమ్మా, చూడు.
ఏమండి, ఈ ఫొటోస్ చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
నీ బుర్రని ఏవో పురుగులు తొలుస్తున్నట్టు అనిపిస్తుంది.
అది కాదండి, మీరు ఒకసారి మా పెద్ద
చూడు, మీ అన్నయ్యకి ఎవరికి ఎప్పుడు ఏం చేయాలో బాగా తెలుసు, ఆయన మనమేం చెప్పక్కర్లేదు.
అవి వడియాలు, ఇది ఆవకాయ పచ్చడి.
ఆంధ్ర పిత్త నెవర్, వద్దు వద్దు వద్దు, I will not take this, never never never, వద్దు.
పర్వాలేదు my friend, నెలకోసారి తిను. మంట నషాలానికి ఎక్కగానే ఈ నాయుడు గారి కుటుంబం గుర్తుకొస్తుంది.
Yeah yeah yeah, okay my friend, నీకు అమెరికాలో కంప్యూటర్ ట్రైనింగ్ సీట్ కోసం నేను ట్రై చేస్తాను. నమస్తే నాయుడు గారు.
నమస్కారం.
నమస్తే అమ్మా.
చంద్రం, నువ్వు కూడా ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళి సాగనంపరా.
అలాగే అన్నయ్య, కమా.
Thank you.
ఇలాంటి విషయాల్లో మగవాళ్ళని సలహాలు అడగకూడదు వదినా, మనమే దూసుకుపోవాలి. ఎలాగో చంద్రం చదువు పూర్తయిపోయింది కదా, రేపు డిగ్రీ తీసుకొచ్చే రోజున పురోహితుని పిలిపించి ముహూర్తం పెట్టించాయి, పనైపోతుంది.